నమస్తే. బ్రహ్మానందం ఒక తెలుగు సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ తోట అంటాడు కామెడీ సీన్లో, చరిత్రదేముందిరా చిరిపేస్తే చిరిగిపోతుంది అని. అట్లా కాంగ్రెస్ పార్టీ చరిత్రను చింపమని పిలుపునిచ్చింది. కొత్తగా జాతీయ ఎన్సీఈఆర్టీ జారీ చేసిన భారత చరిత్రకు సంబంధించిన పుస్తకాన్ని చింపేయమని కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. అంటే చరిత్ర చింపేస్తే చినిగిపోతుంది అన్నట్టు కాంగ్రెస్ పార్టీ దృష్టిలో. మీరు చింపినా చరిత్ర చరిత్రలాగే ఉంటుంది. భారత జ విభజనకు, దేశ విభజనకు ఎవరు కారణమో అది చరిత్రలో అందరికీ తెలుసు. జిన్నా మేము హిందువులతోటి కలిసి ఉండలేము, మాకు ముస్లింలకు ప్రత్యేక దేశం కావాలి అని దేశ విభజనకు నాంది పలికాడు. దానికి వత్తాసు పలికింది మౌంట్ బాటన్ బ్రిటిష్ అధికారి మరియు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ సమ్మతితోనే దేశ విభజన జరిగింది. ఇది చరిత్ర సత్యం. కాంగ్రెస్ దేశ విభజనను అడ్డుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేసిందా? చూపించమనండి చరిత్రలో. హిందూ మహిళలు అత్యాచారాలు గురవుతున్నారు, హత్యలు చేయబడుతున్నారు అని అంటే గాంధీ ధైర్యంగా చనిపోండి, అవసరమైతే విషం తాగండి అని హిందూ మహిళలకు పిలుపునిచ్చాడు. ఆన్ రికార్డ్ ఆ స్టేట్మెంట్లు అన్నీ ఉన్నాయి. మరి కాంగ్రెస్ దేశ విభజనను అడ్డుకునే ప్రయత్నం ఏం చేసిందని? ఏమీ చేయలేదు. హ్యాపీగా అధికార మార్పిడి, బ్రిటిష్ వాళ్ళ నుంచి అధికార మార్పిడి చేసుకున్నది. ఈ మధ్య ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు నేను ఒక దగ్గర ఫ్లాగ్ హోస్టింగ్కి వెళ్తే ఓ పెద్ద మనిషిని మాట్లాడమన్నారు వాళ్ళు. పాపం నేను మాట్లాడిన తర్వాత ఆ పెద్ద మనిషి మాట్లాడాడు. ఆయన డెబ్బై ఏళ్ళు ఉంటాడు ఆ మనిషి, ఉన్నత ఉద్యోగంలో రిటైర్డ్ అయ్యాడు. ఆయన ఇంగ్లీష్లో స్టార్ట్ చేశాడు, వెల్ ఎడ్యుకేటెడ్ ఆఫీసర్ కాబట్టి, నాన్ వైలెన్స్ ఫ్రీడమ్ ఫైటింగ్ అని. నాకు నవ్వు వచ్చింది. ఎక్కడ నాన్ వైలెన్స్ ఫ్రీడమ్ ఫైటింగ్ బాబు? గాంధీ ఉపవాసం ఉంటే బ్రిటిష్ వాళ్ళు భయపడి దేశానికి స్వాతంత్రం ఇచ్చిపోయిరా? మరి లక్షల మంది చనిపోయారు, వాళ్ళందరూ ఎవరు మరి? వాళ్ళందరూ దేనికి చనిపోయారు? తిన్నదరగక చనిపోయారా? భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లు ఇరవై రెండేళ్ల వయసులోనే ఉరితాడును ముద్దాడి ఉరికంబాలు నెక్కిర్రు, అది వైలెన్స్ కాదా? ఆ విధంగా లక్షలాది మంది దేశ ఈ దేశ స్వాతంత్రం కోసం త్యాగం చేస్తే, ప్రాణత్యాగం చేస్తే ఇది నాన్ వైలెన్స్ మూమెంట్ ఎట్లా అయింది? చాలా విచిత్రంగా ఆ అధికారుల నలభై యాభై ఏళ్ళు సర్వీస్ చేసిన అధికారులు కూడా ఎల్కేజీ పిల్లల్లాగా వచ్చి స్పీచ్లు ఇస్తుంటారు, మన India non violence freedom fight చేసి ఫ్రీడమ్ తీసుకున్నది అని. అందుకే ఇంగ్లీష్ చదువులు చదివితే ఇదే హాఫ్ నా ఏం హాఫ్ నాలెడ్జ్ కాదు, జీరో నాలెడ్జ్ అవుతుంది. అందులో వాస్తవం ఏందో ఏం తెలియదు. ఊరికే చదివి బయాట్ చేసుకొని దాన్నే చిలక పలుకులుగా వలుక్కుంటా జీవితం అంతగా బతికేస్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చించితే చినిగేది కాదు చరిత్ర. మీరు ఎన్ని పుస్తకాలు చింపుకున్నా, బట్టలు చింపుకున్నా, మీరు ఎన్ని పాదయాత్రలు చేసినా, మీరు ఎంతమంది మా తీన్మార్ మల్లన్న లాంటి వీర సైనికులను తయారు చేసి సమాజం మీద వదిలినా చరిత్ర చరిత్రలానే ఉంటుంది. వాస్తవ పరిస్థితులు అది ఏదో ఒక రోజు బయటకు వస్తాయి, ప్రజలు తెలుసుకుంటారు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై జై హింద్.